Bandar మార్కెట్లో సండే పూట అలా తిరుగుతుంటే ఒక బొచ్చ అయితే కదులుతూ కనిపించిందండి. అంటే బతికే ఉంది. ఎంత అని అడిగాను, 1000 రూపాయలు చెప్పింది. నేనైతే 600కి అడిగాను, ఇవ్వనంది. 800 అంది, తర్వాత 700 అంది, తర్వాత 650 అంది. నేనైతే 600 ఇస్తానని చెప్పి తీసుకున్నాను. ఫ్రెష్గా ఉంది ఫిష్ అయితే, మెదులుతుంది. 3 kgs ఉంటుందండి ఈజీగా. కార్తీక మాసం అయినా కానీ రేట్లు అయితే తగ్గలేదు. ఇది machilipatnam చేపల మార్కెట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ అండి. చూడటానికి చిన్నగానే ఉంటుంది, లోనికి వెళ్ళి చూస్తే చాలా పెద్దదండి. చాలా అంటే చాలా రకాల చేపలు ఉంటాయి. ఈరోజు డేట్ వచ్చేసరికి 19 నవంబర్ 2023 అండి. మీకు ఇక్కడ సీజన్కి బట్టి సీజన్లో దొరికే అన్ని రకాల చేపలు ఉంటాయండి. చాలా పెద్ద మార్కెట్, తిరుగుదానికి అయితే చాలా టైం కావాలి. ఇక్కడ బార్గెనింగ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఒక్కొక్క చాలామంది చాలా ఎక్కువ రేట్లు చెప్తూ ఉంటారు. వాటిని ఏంటంటే మీరు బాగా ఎక్కువగా బార్గెన్ చేయాల్సి ఉంటుంది.
ఏమైనా మరేనా చేపేనా?
ఇక్కడ ఏమైనా కొనుక్కుంటే ఇక్కడ చేసేవాళ్ళు ఉంటారండి, ఇక్కడ చేపించేసుకోవచ్చు.
నన్ను అడుగుతావేరా?
ఏదో చెప్పు మరి.
ఏమి తెలియతలే. నో.
చేపేస్తావా?
కొరమేలు
ఏమండి కొరమేలేద్దామా గురుగారు?
White pomfret.
ఇగో రెండు రెండు పడ్డాయి.
ఏటోటి డబ్బా పక్క కూడా వచ్చింది. లాగినా ఏం భలే వెరైటీగా ఉంది చేప. ఆహా, చెరువుల్లో రెక్కలాగా రెక్కేసుకుని.
రాలేస్తారా? రైలేస్తారా?